మేడం, మీరు చెప్పండి, అంటే మండు టెండర్ను కూడా లెక్క చేయకుండా ఈ రోజున మాధవి గారి నామినేషన్కు మద్దతు పలికారు. మీరు కూడా అంటే ఒక స్కూటీపై కూడా తరలి వచ్చారు. ఏం చెప్తారు మేడం?
సుపరిపాలన అందించే పార్టీ ఏదో, మంచిగా పరిశ్రమలు తెచ్చి పెట్టుబడులు తెచ్చి యువతకి ఉపాధి కల్పించి ఎవరైతే అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ నడిపిస్తారో అది తెలుగుదేశం పార్టీ. కాబట్టి మన బాధ్యత, మన భావితరాల్ని మనం ముందుంచి నడిపించాల్సిన బాధ్యత, భావితరాలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాల్సిన బాధ్యత మనది. ఒక సామాన్య ఓటరుగా, ఒక కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ తరపున నిలబడిన గళ్ళా మాధవి గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మా 2 ఓట్లు వేయించాలని ఒక దృఢమైన సంకల్పంతో మేము వచ్చామండి. ఈరోజు ఈ ఎండలో ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చాం.
ఇప్పటి వరకు సమాజ సేవ, అదేవిధంగా వైద్య సేవ చేసినటువంటి గళ్ళా మాధవి ప్రజా సేవ చేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతో రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారని, అటువంటి మహిళలకు మద్దతుగా మేము కూడా నిలబడితే ఆమె రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చి ప్రజలకు మరిన్ని సేవలు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలోనే గల్లా మాధవితో పాటు మేము సైతం అంటూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చామంటూ కూడా మహిళలు చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పశ్చిమ నియోజకవర్గ కంచుకోటని బద్దలు కొట్టేందుకు చేస్తున్నటువంటి ఆ విశ్వ ప్రయత్నాలు కూడా మేము సమర్థవంతంగా ఢీకొట్టుకుంటాం, గల్లా మాధవికి పట్టం కడతామంటూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి మహిళలతో చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, అమరావతి గళం, గుంటూరు నుంచి.